మీరు సినిమాలో చూసే బాంబు కాదు ఇది. State of the art plastic explosives, extremely dangerous. పావు కిలోతో మొత్తం ఫ్లైట్ని బ్లాస్ట్ చేయొచ్చు.
ఇప్పుడు వీళ్ళ దగ్గర ఎంత ఉండొచ్చు?
1 kg, maybe more.
Yusuf Khan పుట్టింది కాశ్మీర్ లో అయినప్పటికీ చిన్న వయసులోనే కుటుంబంతో పాటు వెళ్లి ఆఫ్ఘనిస్తాన్ లో స్థిరపడినట్టు తెలుస్తోంది.
ఇంటర్నేషనల్ టెర్రరిస్ట్ గా పేర్పడ్డ యూసఫ్ ఖాన్ లండన్ బాంబు దాడులు జరిగినప్పుడే అతను ఒక కరడుగట్టిన తీవ్రవాదని బయట ప్రపంచానికి తెలిసింది. ఆ తర్వాత
ప్రస్తుతం నెలకొన్న విషమ పరిస్థితుల్లో ఇండియన్ గవర్నమెంట్ తీసుకునే నిర్ణయం కోసం ప్రపంచ దేశాలు ఎంతో ఉత్కంఠతో ఎదురు చూస్తున్నాయి.
Can I have it? Sure.
Okay, ఇంకా చాలు, అందరూ మాట్లాడకుండా పడుకోండి.
Sir, all the best. నన్ను లేపడం మర్చిపోకండి.
నిన్నెందుకు బాబు నేను లేపాలి?
ఓహో.